మన వాళ్ళ పైన బంగారం కూడా కుదబెట్టి డబ్బులు కట్టిన రోజులు వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో కట్టిరంటే అప్పుడు మనకు ఉండడానికి స్థలం లేక గూడు లేక ఏదైనా ఇబ్బందులతో ఆర్థిక ఇబ్బందులతో చాలా ఉండడం ఉండడం వల్ల మనకి ఇల్లు వస్తే సంతోషంగా ఉంటారని చెప్పి బంగారాలు కుదబెట్టి ఎక్కడనో అక్కడనో నౌకరు చేసుకుంటూ అది చేసుకుంటూ ఇది చేసుకుంటూ చాలా చిట్టీలు వేసి డబ్బులు వేసి డబ్బులు కట్టుకుంటూ ఏదో రకంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా గతంలో ఇచ్చిన హామీలు కూడా ఏవి కూడా నెరవేర్చలే. ఇప్పుడు అవి వచ్చేంత వరకు, ఇవి నెరవేరేంత వరకు మనం మేము నిద్రపోకుండా కొట్లాడతామని చెప్పి ఇక్కడ నుంచి వేదిక నుంచి హెచ్చరిస్తున్నా.
గత ప్రభుత్వంలో ఎంత అవినీతి జరిగిందో అందరికీ తెలుసు. ఫిఫ్టీ నైన్ జీవో కోసం మా మిత్రుడు ఐలేష్ గారు పేద ప్రజల కోసం దీక్ష చేపట్టడం జరిగింది. ఫిఫ్టీ నైన్ జీవో గత ప్రభుత్వం అమలు చేయలేకపోయింది. ఈ ప్రభుత్వం అన్న ఫిఫ్టీ నైన్ జీవోను అమలు చేసి నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్లకు పొజిషన్ కూడా చూపెట్టాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. గత ప్రభుత్వంలో అన్నారం టూ సిక్స్టీ వన్లో చాలా ఎకరాలు కూడా ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేట్ కంపెనీలకు లాక్కొని కోట్ల రూపాయలకు అమ్ముకోవడం జరిగింది.
రాష్ట్ర ప్రభుత్వం, బీఆర్ రాష్ట్ర ప్రభుత్వము, మరి గత పాలకులు మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వందలాది వేలాది ఎకరాలు మరి ప్రభుత్వ భూముల్ని అనేక కంపెనీలకు ఇతరులకు ఇచ్చేసి, ఇంతకుముందు తమ్ముడు చెప్తున్న ఐదు వందల ఎకరాల ఐదు వందల ఎనభై ఐదు ఎకరాల మాటలు కాదు, ఐదు వందల ఎనభై ఎనభై ఐదు ఎకరాల భూమి మీ గ్రామంలో మీ గ్రామ పరిధిలో ఉండే ప్రభుత్వ భూమి ఉండటం ఈ గ్రామస్తుల అదృష్టమే. కానీ దురదృష్టం ఏంటంటే భూ కబ్జాదారులు, పాలకులు మీ యొక్క ప్రాంత ప్రజలను అన్యాయం చేసి, తీవ్రంగా అన్యాయం చేసి, మరి ఇంత పేద ప్రజలున్న ఈ గ్రామాన్ని పట్టించుకొని నిజంగా ఐదు వందల ఎనభై ఎకరాల్లో ఈ పేద ప్రజలంతా అన్నారం గ్రామ ప్రజలందరూ గుర్తించి అన్నారం గ్రామ ప్రజలందరికీ లేఅవుట్ చేసి ఒక కుటుంబానికి ఒక వంద గజాలు రెండు వందల గజాలు ఇచ్చి మిగతా భూమి ఉంటే మనం ఇచ్చుకోవాలి కానీ తప్పించి ప్రభుత్వాలు ఇచ్చుకోవాలి తప్పించి గ్రామ ప్రజలకు అన్యాయం చేసి గ్రామ ప్రజలకు లేకుండా గ్రామ ప్రజల నోట్ల మట్టి కొట్టి ఇలా పెద్ద పెద్దల ఎంబడి ప్రలాపకులు ఎంబడి వాళ్ళకు ఖచ్చితంగా బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంది. గత పాలకులు మనకు అన్యాయం చేసారు. మరి ఆయన కేసీఆర్ మాయమాటలు చెప్పి ప్రజలు మోసం చేసి మీ దగ్గర ఉన్న ఐదు వందల ఎకరాల భూముల్ని ఎవరికైనా ధరలకు అమ్ముకున్నా మీ పేద ప్రజల మట్టి కొట్టి మీ ఉసురు తలిగే ఇలా కేసీఆర్ ఇంట్లో వండుకున్నాడు. మీ ఉసురు తలిగే మీలాంటి ఉసురు తలిగే ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వం అక్కడ కూలిపోయింది. రేపు రేవంత్ రెడ్డి గారు, మీరు కూడా ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయకపోతే, మీరు ఈ ప్రాంత ప్రజలకు న్యాయం చేయకపోతే, మీరు వీళ్ళ పట్టాగాలు చేయకపోతే, ఈ మిగిలిన ఐదు వందల ఎకరాల భూమిలో ఏదైతే పదిహేను పదహారు ఎకరాలు ఉందో ఆ పదిహేను పదహారు ఎకరాలు కూడా ఖచ్చితంగా ఈ గ్రామ ప్రజలు సహకారంతో, గ్రామ ప్రజల సహకారంతో ఈ ప్రాంతంలో ఉన్న పేద ప్రజలు గుర్తించాలి. ఈ పదిహేను ఎకరాల్లో కూడా లేఅవుట్ చేయాలి. లేఅవుట్ చేసి గ్రామ పేదలను కూడా అన్ని విధంగా చూడాలని చెప్పేసి ఈ దిశగా భారతీయ జనతా పార్టీ మా అన్నారం గ్రామ నాయకులు ఐఎస్ కానీ గోవర్ధన్ రెడ్డి మండలాధ్యక్షులు కానీ అన్నారం గ్రామ ప్రజలకు మద్దతుగా పార్టీ భారతీయ జనతా పార్టీ అంటుంది. ఖచ్చితంగా వాళ్ళ పట్టకాలు రావాలి. ఈ పదిహేను ఎకరాలను కూడా ఖచ్చితంగా ఈ పేద ప్రజలందరికీ న్యాయం జరిగే విధంగా ఇళ్ళ స్థలాలు ఇచ్చే విధంగా ప్రభుత్వం పోరాడండి. మీ గ్రామానికి మీ భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి మా జిల్లా నాయకత్వం గోడ నాయకత్వం సహా మేమంతా మద్దతుగా ఉంటాం, మద్దతుగా ఉంటాం. మీ పోరాటానికి మద్దతుగా ఉంటాము. మీ యొక్క ఆశలు నెరవేరే వరకు కూడా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి చెప్తూ ఈ అవకాశం సభకు ధన్యవాదాలు చెప్తాను.
ఇబ్బందులు అనేక సంవత్సరాల నుంచి మనం పడుతూనే ఉన్నాం. గతంలో రెండు వేల పద్నాలుగు అప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి నూతనంగా తెలంగాణ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి అప్పుడు అనేక విషయాలు చెప్పడం జరిగింది. అనేక విషయాలలో ఈ యొక్క fifty nine fifty nine G O అప్పుడు ఫిఫ్టీ నైన్ జీవోకి ఫిఫ్టీ ఎయిట్ జీవో కింద నూట ఇరవై ఐదు గజాలు ఉచితంగా ఇస్తాం. అదేవిధంగా ఫిఫ్టీ నైన్ జీవో కింద రెండు వందల యాభై చదరపు గజాలు ఉంటే ఫిఫ్టీ పర్సెంట్, ఒకవేళ ఇంకా ఎక్కువగా ఉంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్, లేదు అనుకుంటే వంద పర్సెంట్ ఉంటే వంద శాతం అందరికీ కూడా వాళ్లకు అలాట్మెంట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు పెట్టి అందులో తప్పకుండా ఈ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోని కూడా తక్షణమే అలాట్ చేస్తామని చెప్పి ఎనిమిది నెలలు గడిచినా కూడా ఇప్పటి వరకు దాన్ని ఊసే ఎత్తకపోవడం చాలా దురదృష్టకరం. అన్ని హామీలను నెరవేరుస్తా నెరవేర్చలేకపోయింది అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమతో కాదు, టిఆర్ఎస్ పార్టీ మీద కోపంతో కాంగ్రెస్ పార్టీ అన్న చేసేదేమన్నా ఒక నమ్మకంతో ఓటేసి గెలిపిస్తే ఆ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మేమేం తీసుకోలేదు, ప్రజలు మోసం చేయడంలో వాళ్ళకంటే మేమే తిట్టా అనే విధంగా మొన్నటి బడ్జెట్ చూస్తేనే మనకు అర్థమైంది. ఇక్కడ ప్రజలు ఏదైతే న్యాయం జరగాలి అని చెప్పి ఈరోజు దీక్ష కూర్చున్నారో ఈ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీ నైన్ జీవోని తప్పకుండా మీరు ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని ఈ నెల లోపల ప్రతి తహసీల్దార్ ఆఫీసులలో కూడా మరి సమాచారం వస్తుంది కాబట్టి పంపిస్తున్నారు కాబట్టి ఆ సమాచారం ప్రకారం అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగే విధంగా, న్యాయం చేసే విధంగా డిమాండ్ చేస్తూ, ఒకవేళ ఆ నెల రోజులు గడిచినాక కూడా ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు, యథా రాజా తథా ప్రజ అన్నట్టు ప్రవర్తిస్తే కనుక భారతీయ జనతా పార్టీ ఈరోజు సామరస్యంగా ఏదైతే నిరసన కూర్చున్నామో అంతేకాకుండా ఇక్కడి నుంచి భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి పెద్ద ఎత్తున అసెంబ్లీ ముట్టడం ముట్టడించడానికి కూడా వెనుకాడమని ఈ యొక్క దీక్ష నుంచి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ప్రజలకు మేలు జరిగే విధంగా కనీసం ఈ ప్రభుత్వం అన్న ఆలోచించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గుమ్మడిదల మండల శాఖకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
కొంచెం వెనక జరు అన్న, వెనక జరు.
మాతా కీ జై, భారత్ మాతా కీ.